Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే నచ్చితే మాత్రం ఫుల్ వీడియో చూసి ఒక లైక్ కొడతారు, కొత్త వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటాను, మీ సపోర్ట్ ఇస్తారు అనుకుంటానమ్మా. ఈరోజు మేము ఎప్పుడైనా కూడా మా పెద్దోళ్ళు చెప్పింది నేను పాటిస్తున్నాను. నేను ఈరోజు పసుపు తీస్తున్నానమ్మా. అమావాస్య అయిపోయినాక ఒక వారం, అమావాస్యకు ముందు ఒక వారం ముందు తీస్తాము. మాకు ఎందుకంటే అమావాస్యకి కొమ్ములు ఇట్లా తీసామంటే అవి తొందరగా పుచ్చిపోవు, పుచ్చి రాదు అని అంటారు. అలాగే పసుపు కొట్టుకుంటాం కదా మేము, అది కూడా అమావాస్య టైంలోనే కొట్టుకుంటాం అమ్మ. అమావాస్యకు ఒక 4 రోజులు ముందన్న 4 రోజుల తర్వాత అంటే అమావాస్య గడియలు ఉంటాయి అని, పౌర్ణానికి కొడితే తొందరగా పుచ్చిపోద్ది అంటారు. అట్లా గింజలు కూడా ఉంటాయి కదా, ఏమైనా పెసలు, కందులు, మనకి బొబ్బర్లు అన్నీ ఉంటాయి కదా, అవి మేము అమావాస్యకి ఎండ పోసుకుంటాము. అందుకని ఇప్పుడు అమావాస్య అయిపోయి నిన్నేనమాట అమావాస్య, ఈరోజు మేము తీసుకుంటున్నాము. మీరు ఎలా తీసుకుంటారో కానీ నేను ఇప్పుడు అందరూ తీసుకున్నారా పసుపు తీయటము? మేమైతే ఈరోజు తీసుకుంటున్నాం అమ్మ. ఇది ఇప్పుడు తిరగేసుకున్నాను, చూపిస్తాను. మొత్తం నాకు 6 కుండీలు ఉన్నాయి. ఎంత వస్తుందో చూద్దాం, ఈ 6 టబ్బులు ఎంత వచ్చిద్దో చూద్దాం.
జాగ్రత్త.
పెద్ద పట్టుకున్నాను, ఇది నువ్వు పట్టుకోవాలి.
తిరిగేదా?
అన్నీ అట్లా తిరిగేసేసుకున్నాం. అన్నీ తిరిగేసి నేను తర్వాత తీస్తాను.
బయటికి వెళ్ళేది తెచ్చుద్దా?
తిరగేసి చెట్లు తెద్దామని. దీంట్లో జామ చెట్లు ఉన్నాయండి, చాలా మొలిసినాయి. సరే సరే. ఇది మట్టి మాత్రం భలే లూజుగా ఉంది కదా. అప్పుడు ఎరువు వేసే కదా, దీంట్లో ఆకు అంతా ఎక్కువ వేసే కాబట్టి ఇదిగోండి చూడు లేరు లేరుగా ఎట్టుందో.
టెంకాయ చెప్పులు కూడా ఊరిపోతాయి వేసిన.
టెంకాయ చిప్పలు కూడా పోతాయి,
యాటి పోద్ది, యాటికి పోద్ది,
పోతాయి స్లోగా కుళ్ళిపోతాయి అని. అప్పుడు కొబ్బరి ఉన్నది కదా అనేసి ఎంత ఒకసారి ఆ కొమ్ములు ఇటు చూపించెయ్యా.
అన్ని ఇరిగిపోతుంది. ఇరిగిపోయింది మూడు కొమ్మలు దీనికి.
3 కొమ్మలు ఒక హస్తంలాగా ఉన్నాయి కదా.
ఇంకా
ఇదిగోండి నేను తీస్తానమ్మ తర్వాత నిమ్మలం కూర్చొని. బరువు అంటే పట్టకూడదు అన్నారు కానీ మా పిల్లలు తిరిగేశారండి. నేను బరువు పట్టకూడదు ఇదివరకు నేను అప్పుడు పోయినసారి నేనే తిరిగేసుకోదాన్ని. కొన్ని రోజులు బరువు పట్టకూడదని చెప్పి ఇప్పుడు తిరిగేసి ఇచ్చారు. ఇదంతా తిరిగేస్తాం, తీస్తాము, ఎంత వచ్చిందో చూద్దాం. అవి కొన్ని టబ్బులన్నీ అక్కడ తీసి అక్కడ పడేసి ఎరువు మాత్రం అప్పుడు చేస్తే కదా. ప్రతి వాళ్ళు మనం కంపోస్ట్ చేసుకుంటేనే ఫుల్ ఆకులు వేసి పసుపు పెడితేనే బాగా వచ్చింది. ఇక అడుగును మట్టి వేసాను, మళ్ళీ ఆకులు వేసింది చూడు అసలు ఎంత నల్లంగా వచ్చిందో. ఇంత ఈజీ అసలు. పసుపు భలే వాసన వస్తుంది కదా. నేను తీస్తాను అయ్యా కొంచెం మీరు తిరిగేసింది చాలా గ్రేట్ అనుకుంటే.
బాగా వచ్చినాయి పిన్ని కాయలు కూడా.
మళ్ళీ లూజు గుల్లా బాగున్నాయి.
బాగున్నాయి కూడా. ఉమ్.
ఒక టబ్బులో పర్లే, కానీ 5-6 కొమ్ములు పెట్టుకోవచ్చు ఒక టబ్బులో.
ఉమ్.
నేను పోయి ఫస్ట్ ఏమో 4 పెట్టాను తెలియక, ఈసారి ఏమో 5 పెట్టాను. అంటే ఒక 6 దాకా కూడా పెట్టచ్చేమో. నల్ల బ్లాక్ టబ్బులు 6 కొమ్ములు కూడా పెట్టచ్చు. మా వాళ్ళు టక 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 తీసేస్తా ఉన్నాను, అంటే మట్టి అంత లూజ్ ఉంది కదా, ఫాస్ట్ లాగేస్తున్నారు. ఇదిగోండి ఎంత లూజుగా ఉందో మట్టి అయితే. ఒక చెట్టుకి ఇది ఒకటి వచ్చింది. ఇది ఒక చెట్టు ఉంది కదా, ఇది ఒక చెట్టుది, ఒక పసుపు కొమ్మది.
ఒక్కో చెట్టు లేదు, ఒక్కో చెట్టు లేదు.
పక్కన ఉంటాయి, ఏరుపోయినంత దూరం ఉంటాయి. కానీ భలే లూజుగా ఉందండి. ఇట్లా లూజు నాకు తెలిసి కంపోస్ట్ చేస్తే నేను లూజ్ వచ్చింది కదా. ఎక్కువ ఆకులు అది ఒక వస్తుంది చూడండి. అన్ని కడిగితే బాగుగానే వచ్చిల్లా.
ఉమ్. కండ కూడా వచ్చింది బాగా.
దీనికి మళ్ళీ మనం ఎక్కువ చెత్త తయారు చేసుకొని, నేను ఇదే దీంట్లో తోటకూర జల్లాలనుకున్నాను. ఆ తోటకూర తీసేటప్పటికి మళ్ళీ పసుపు టైం అవుతుంది కదా, మళ్ళీ పసుపు పెట్టుకునేది. అంత మళ్ళీ ఈజీగా వస్తుంది కదా. ఇదిగోండి తీసి అట్లా వేసారు. ఒక్క నిమిషంలోనే అసలు కెమెరా ఆపని టకటక తీసేస్తున్నారు. ఇటు మా అబ్బాయి తీస్తున్నాడు, మళ్ళీ చూడు ఇటు పెద్ద కొడుకు తీస్తుంటే ఇటు చిన్న కొడుకు తీస్తున్నాడు. ఆయన చూడండి బండి గడ్డలు గడ్డలు తీయాలన్నట్టు తీస్తున్నాడు. అయ్యండి చాలా ఈజీ. నేను అంతా తీసినాక ఎంత అయిందో ఒకసారి చూపిస్తాను. తీస్తుంటే బోరు కొట్టినట్టు మేము. అలానే ఆకుకూర ఉందండి, తోటకూర తీసుకోవాలి. ఇదిగోండి బీరకాయలు. పొట్లకాయలు కూడా నేను వస్తే రావనుకుని ఒకటి పెడితే చూడండి పొట్లకాయ పూత కూడా ఫుల్ వస్తుంది కదా. టమాటాలు ఎండాకాలం ఈ జాలు అయిపోయేలోపు మన గార్డెన్లో కొత్త ఫ్లవర్ వచ్చింది. ఒకసారి నేను చిలకడ దుంప అప్పుడు ఇంట్లో ఒక తెచ్చుకున్నామండి, పుచ్చిపోయింది. ఒక కొమ్మ పుచ్చిందని నేను అన్నీ ఉడకబెట్టుకుంటా అది పక్కన వేసాను కంపోస్ట్గా. చూడండి ఎలా వచ్చిందో, దాని ఫ్లవర్ కూడా వచ్చింది కదా. ఇది అంతా పోతుంది. చుట్టూరు ఏమో కాకర చెట్లు, మధ్యలో చిలకడ దుంప అండి. అంటే కంపోస్ట్లో వస్తేనే కొత్త కొత్తవి వస్తుంటాయి గార్డెన్లోకి. ఇది రాదండి, మేల్ ఫ్లవర్ లేకుండా వట్టి ఫీమేలే ఉన్నాయి, రాదు. చెట్లు చూసారా ఎట్టున్నది పువ్వులు. ఉదయాన్నే వచ్చాము, పొద్దు పొద్దున్న అయితేనే ఎంత 6:30 అయింది టైము, పాదకు 7 అయిందంట. ఇది నాకు ఇది ఇంకెన్ని టైం ఇట్లా కంపోస్ట్ రెడీగా పెట్టుకునే ఉంటారమ్మా.
మల్లెపూలు రాత్రి కోసుకెళ్ళారు ఈరోజు. కట్ చేస్తే మొగ్గలు చూడండి. మేము ఏదేసాం అదేసాం ఇదేసాం అంటారు, ఏమీ లేదు. ఇంట్లో వచ్చి కంపోస్ట్ వేయాలి, ఆ పూలు అయిపోయినాక కొమ్మలంతా కట్ చేయాలి. కష్టం కటింగ్. జామ చెట్లు తీస్తే అమ్మమ్మ ఊరికి తీసుకుపోద్దంట, ఊర్లో వేస్తారంట. టమాటా పని ఉంది కానీ ఈసారి టమాటాలకి ఏదో తెగులు వచ్చింది. ఇవి ఎండిపోతుంది టమాటా చెట్లే. అది ఏం తెగులు అర్థం కాలేదు కానీ తెగులు వచ్చింది. తోటకూరను తీసేస్తే ఏదో కొన్నానండి, మరీ ఎండలు ఎక్కువ అయిపోయినాయి కదా, మనం ఇప్పుడు అవన్నీ రావాలంటే రావు. మా చేత నేను ఒక నిమిషం నాకు తిరిగి వచ్చేలోపే నువ్వు తీయొద్దు అని చెప్పి వాళ్ళు టకటక బీకేసేసారు, అన్నీ ఖాళీ చేసేసారు అయ్యా. నేను వరకు తిరిగా ఇది కొంచెం ఆయన నేను వేసుకుంటాను. చూడు అది ఆకులు, రకరకాల ఆకులు కంపోస్ట్ ఎట్టుందో. అప్పుడు జామ ఆకులు దీంట్లో ఎక్కువ వేసా, అదే కనబడుతున్నాయి కదా.
మొత్తం ఒకటే చెట్టు.
ఇవన్నీ పెడితే ఒక దాంట్లో వస్తాయని జామ చెట్లు చాలా ఉన్నాయి, ఒకేలాగా వచ్చిందా.
అన్నీ ఒకేలాగా వచ్చాయి.
మట్టి లూజ్ ఉండాలి, ఎక్కువ కంపోస్ట్ చేస్తేనే మనకి మట్టి లూజ్ వచ్చిద్దేమో. దీంట్లో అస్సలు బాగా లాగు వచ్చినాయి కొమ్ములని.
బాగా మంచిగా వచ్చాయి.
పసుపు నాకు తెలిసి ఎలాంటి తెగులు లేని పసుపు కదా, అంటే దీనికి ఎక్కువ అయ్యి ఇయ్యి అని ఆశించవు. అంటే జీరో మెయింటైన్ అండి, ఏ కొమ్మేసామా నీళ్ళు పోసుకున్నట్టు కంటిన్యూ నీళ్ళు పోయటమే. ఇటు ఇది బాగా వచ్చింది కదా.
ఇదిగోండి.
ఇంకా మేమే దిష్టి పెట్టుకుంటామేమో, ఎవరు పెట్టక్కర్లేదు, బాగా వచ్చింది ఇట్లా వచ్చినట్టు మేమే దిష్టి పెట్టుకుంటాము.
మొలకలు పిలకలు కూడా వచ్చాయి మొత్తం.
మొలకలు మట్టి లూజ్ ఉంటేనే కొమ్ము బాగా పోద్ది. ఈయన జామ చెట్లు తీసేస్తున్నాడు. గుడ్లు పొక్కులు అన్నీ చూడండి. అంటే ఇంట్లో ఏమొస్తే ఎన్ని కంపోస్ట్ వేస్తా కదా అది. చాలా అయిపోయింది, టకటకటక తీసేసినట్టుంది కదా. మట్టి అంత లూజ్ ఉంటే వాళ్ళకి పొడి పొడిగా ఉంది కదా.
పొడి పొడి వచ్చేసినాయి.
వేసేసాం మొత్తానికి. ఆ నుంచి ఎదాకా వరుసగా వేసేసి తీసేసుకుంటూ వచ్చాము. ఏళ్ళు కట్ చేసుకోవాలి. ఎలా తీయాలని అడుగుతున్నారండి ఏళ్ళు. తర్వాత కడిగినాక నేను కోస్తాను.
మొత్తం నరికేస్తాను.
తోటకూర కూడా నాకు ఇప్పుడు కావాలండి. అది తోటకూర కూడా తీస్తున్నాను చూడండి. ఇప్పుడు తీస్తే ఇంకా తోటకూర కూడా లేదు, ఇంకొస్తే టమాటాలు రావాలి. దాంట్లో కొంచెం దాంట్లో కొంచెం మిగతా ఒక కట్ట అంత వచ్చింది ఇప్పుడు చూడండి. ఇప్పుడు ఇది కూడా తీసుకుందాము. పసుపు అంత కింద వేసి తీస్తుంది చూసారా, అన్నీ వలుసుకుంటుంది అన్నమాట. తర్వాత అదంతా చూపిద్దాము అని ఈలోపు ఇదిగో ఎంత లేతగా ఉందో కదా, ఎంత ఈజీ కదా, భలే టేస్ట్ అనిపిస్తుంది కదా.
అది ఇక్కడ వేయచ్చు కదా అవి కొంచెం
దీంట్లో ఎక్కడ కింద వేయాలా? వేస్తా.
ఎరువులోకి వస్తుంది కదా,
అదే ఎరువు కుళ్ళిపోద్దని వేసాడు. తీసి వేస్తాను కొంచెం అటు అంత తీసినాక శుభ్రం చేస్తుందండి ఆల్రెడీ కొంచెం.
ఆ టైం.
ఈయనమ్మ మీరు నుంచొని పిల్లల చేత చేయించారు అనుకుంటారేమో, నేను బరువు పట్టకూడదని పిల్లలు కొంచెం ఈసారి సాయం చేశారమ్మా. ప్రతిసారి నేనే తీస్తా కదా పసుపు, చూసారు కదా ప్రతి వీడియోలో. అంటే ఇంతకుముందు నా వీడియో చూసే వాళ్ళకి అర్థమైద్ది, నేనే తీసుకుంటాను, నేను పట్టకూడదని వాళ్ళు తీసారు. అంటే కొంతమంది ఎవరిని అనుకుంటారు, అమ్మ నువ్వు నుంచొని పిల్లల చేత తీపించుకుంటున్నావు అని అంటారు అని చెప్తున్నానమ్మా. అందరూ అనరు తెలిసిన వాళ్ళు అయితే, అంటే ఎప్పుడు పిల్లలతో చేయించుకోకుండా నేనే చేసుకుంటా కాబట్టి అట్ట అనరు. కొంతమంది అంటారు, నువ్వు నుంచొని చేయించుకున్నావా పిల్లల చేత కూడా అని ఉంటారు. కానీ నేను అది పెట్టానమ్మా జాడీలు అవన్నీ మాకు దగ్గర ఈశ్వర నగర్లోనే. ఇప్పుడు ఇంకా ఉందో లేదో ఒకసారి పోయి నేను కొన్ని తెచ్చుకుని, నేను అప్పుడు 2 జాడీలు తీసుకొచ్చాను. అంటే పాత అప్పుడు ఓల్డ్ కలర్లో ఉండే జాడీలు కిలో పచ్చడి పెట్టి నేను 2 తీసుకొచ్చాను ఆ రోజు. మళ్ళీ ఒకసారి వెళ్ళి వద్దాము అనుకుంటున్నాను. మీరు కానీ దీంట్లో కామెంట్స్లో మళ్ళీ ఒకసారి తీయండి, ఉన్నాయా ఇంకా ఏమైనా ఇంకా మోడల్ అంటే ఆ రోజు అన్నీ ఓపెన్ చేయలేదు, ఇంకా ఉన్నాయా తీయమని అంటే మాత్రం వెళ్ళి తీద్దాం అనుకుంటున్నాను. కావాలంటే ఎవరైనా కామెంట్స్లో పెట్టండి. నాకు కొంతమంది మా వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు, అక్క బాగున్నాయి ఒకసారి పోయి తీసుకొని మాకు కూడా తీసి పంపించు అని. ఒకసారి వెళ్ళొద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి అసలు ఎంత లేతగా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో కాకర చెట్లు ఉన్నాయి. ఈ చిక్కు తీసినట్టు పైకి వెళ్ళిపోతుంది. ఇంకా ఏదైనా ఒక కట్టామంటే ఇది ఒక బీర చెట్టు ఉంది. ఈ మూడు కాకర అసలు చూడు దాంట్లో ఎంత బాగా వస్తాయో కదా. ఇక్కడ చూడు మళ్ళీ మిరపనారు ఎలా వస్తుందనండి. మనం ఒక్కసారి గార్డెన్లో ఎంత ఏడు మిరప చెట్లు ఎండిపోయినప్పుడు వేస్తాయి కదా, ఇదంతా మిరపనారు. అసలు అలా వస్తానే ఉంటుందమ్మా, మనం ఎత్తుక్కొని అవసరం లేదు. ఒక్కసారి ఉండండి తీస్తున్నాను.
చూడు, ఇది మొదలు చూడండి, మీకు అర్థమైద్ది అంటే అటు ఏదో ఇట్లా పట్టుకురావు అనుకుంటారేమో. ఇది మా దగ్గర కొనాలంటే ఇది 20 రూపాయలు అయిద్ది, ఇక్కడైతే 50 దాకా అయిద్దేమో.
ఇక్కడ 50 రూపాయలు.
అది చూడు ఎట్లుంది కదా, ఎంత టేస్ట్ ఉంటుంది ఇది. ఎప్పుడు చేసుకుంటే మాత్రం రాగి సంగటిలో చాలా బాగుంటుంది. ఒకసారి పసుపు చూపిస్తాను ఎంత మా అమ్మగారు తీస్తున్నారు చూడండి, ఎంత తీసారో వరకు అదంతా ఏర్లు కట్ చేస్తున్నారు. తర్వాత అడుగుదామంటే లేదు లేదు నేను కూర్చొని తీస్తున్నా అని చెప్పి తీస్తున్నారు. ఇది ఇక్కడ చూడు నాన్న, ఇక్కడ ఎంత ఉంది, ఇదంతా ఇది అంతా తీయాలండి. నాకు తెలిసి పోయినసారి పోతే ఈసారి తక్కువ వచ్చిందేమో. పోయినసారి ఎక్కువ టబ్బుల్లో పెట్టాను, ఈసారి తక్కువ పెట్టాను అనిపించింది. ఇదిగోండి, ఇది ఈ ఫ్లవర్ చూడు, ఇది చిలకర దుంప అండి. అదే పుచ్చిపోయింది, మన కంపోస్ట్లో వచ్చి అదే వచ్చింది. నేను తెచ్చేసిన ఏం కాదు, మన కంపోస్ట్ ఇంట్లో తెచ్చుకుంటాం కదా, ఆ వచ్చిన కంపోస్ట్లో వచ్చింది చూడండి. అసలు గార్డెన్లోకి ఇది రా మట్టి ఉందంటే మాత్రం కంపోస్ట్లో ఎన్ని కొత్త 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 వస్తుంటాయి. అలా దాంట్లో నల్ల పసుపు ఉంది, తీయాలి.
అదో కింద వేయచ్చు కదా, ఏదో కింద వేయచ్చు కదా.
తర్వాత తీద్దాం, ఇది తీసుకున్న తర్వాత అది అంతా మట్టి ఎత్తిన తర్వాత అది తీద్దాం. దాంట్లో ఇది ఉంది, పాలకూర ఉంది కదా, సీడ్ కొదురు ఉంది, దాని మొదటి ఉంది, దాంట్లో తీయాలనుకుంటున్నాను. తీసిన తర్వాత చూద్దాము, అది కూడా చూపిస్తానమ్మా. ఇదంతా క్లీన్ చేసినా చూపిస్తాను. పూలు ఇప్పుడు ఇంకా ఆ పని సగంలోనే ఉన్నాము. చేతులు చూడు మట్టి పని తిరగేసుకుంటున్నాము. మళ్ళీ పూజకు పూలు కావాలంటే ఇదిగో పూజ లేట్ అవుతుందని మళ్ళీ పూజకు పూలు కోస్తుంటే కింద పూజ చేస్తాము. మీరు పసుపు తీసేలోపు అంటే పూలు కోస్తున్నాను అండి. చేతులు చూడండి, ఇంకా మట్టి చెయ్యి లాగుంది కదా. మన గార్డెన్లో చూడండి అండి, ఆకుకూరలు, నిమ్మకాయ, పువ్వులు ఎన్ని పండించుకుంటున్నాం కదా, కూరగాయలు అంటే ఎంత బయటికి పోకుండా ఎన్ని వస్తున్నాయో. నాకైతే ఈ పసుపు అయితే 1 ఇయర్ సరిపోద్దమ్మా. నేను పండించుకునే పసుపు నాకు 1 ఇయర్ సరిపోతుంది. 1 ఇయర్ అంటే ఒక సంవత్సరం సరిపోతుంది కదా. పోయినసారిది ఇంకా ఉంది నాకు కొంచెం, పోయినసారి ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం ఉంది. దాన్ని అంటే కొంచెం నేను కొన్ని గుమ్మాలకు మాత్రం అట్ట అంటావు ఏంటమ్మా, గుమ్మాలకు మాత్రం ప్యాకెట్ పసుపు కొనుక్కొచ్చుకుంటే బయట, వంటకు మాత్రం మన ఇంట్లో పండింది వాడతాం. ఇంకా ఎక్కువ ఉంటే లక్ష్మీదేవి గుమ్మానికి కూడా పూజించుకోవచ్చు. నాకు అంత లేదు కాబట్టి మనం వారం వారం గుమ్మాన్ని పూజించేటప్పటికి తొందర తొందరగా అయిపోతుంది. అందుకని వంటకేమో నేను పండించుకుంది వాడుకుంటాను, బయట కొనుక్కుందేమో గుమ్మాలకి పూస్తానమ్మ, గుమ్మం పూజిస్తాను. అంటే చాలామంది అనుకోవచ్చు అదేంటమ్మా లక్ష్మీదేవి కదా అంటారేమో, మన కాడ ఉండాలి, దానికి సరిపోయినంత కూడా ఉంటే అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా అక్కడ గులాబీ పూలు నీకు కోద్దాము. ఈ కొన్ని గులాబీ పూలు కోసిస్తే మల్లె పూలు కిందనే ఉన్నాయి, రాత్రి కోసుకొచ్చి గబక్కన పెట్టేస్తారు, అవి కూడా పెట్టేస్తారు.
ఈ సెంటు గులాబీ,
సెంటు గులాబీ.
ఇది ఇంకో రకం. ఇది గులాబీ, ఇది ఏం పేరు తెలియదు కానీ ఇది కొమ్మ పెడితే వచ్చింది. ఇది కొమ్మ పెడితేనే మనకు వచ్చింది. ఇది కూడా సెంటు గులాబీ. ఇది ఈ చెట్టు కొమ్మ పెడితే వచ్చింది.
కాదు, ఇది కొమ్మ ఏడు నుంచి వచ్చింది, ఇక్కడ నుంచి.
అది కూడా ఇదేనా? అదే ఇది కొమ్మ పెడితేనే మనకు వచ్చింది. ఇది కొనకు వచ్చేసింది. అంటే కొమ్మలు కూడా వస్తాయి అమ్మ వర్షాకాలంలో. మనం కొమ్మలు కట్ చేసినప్పుడు ఒకటి నాలుగు కొమ్మలు పెట్టామంటే మనకు వస్తాయి. ఇంకెక్కడ లేవు కదా. రాత్రి పోయి రాత్రి కోసాం కదా, అది మల్లెపూలు ఏడన్నా ఒకటి జారిపోయినాయండి అమ్మ. మేమైతే అది చదువుతలేదా, మల్లెపూలు అంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టం అన్నట్టు పెడతాము. అది మీరు నమ్ముతారో లేదో, నా పిచ్చి నమ్మకం, నా నమ్మకం నాకు లేదు, నేను అలా నమ్ముతాను. మా ఇంట్లో ఏ పూలు వచ్చినా కూడా మేము ముందు దేవుడికే ప్రిఫరెన్స్ ఇస్తాము. కనకాంబరాలు మాత్రం మా నెత్తిల్లో పెట్టుకుంటామమ్మా. చూడండి, మళ్ళీ కోసం కూడా కొన్ని అవుతాయి అంటావా? నేను ఆయకలు కోసుకొని వస్తాను. ఒకసారి పసుపు చూపించేసి బాయ్ చెప్పేస్తాను. నాకు అది అంత పసుపు వచ్చిందమ్మా, ఇంకా కొంచెం వచ్చింది. అదంతా క్లీన్ చేయాలంటే ఇంకేం లేదు, బకెట్లు వేసి కడుక్కోవాలి. నేను ఇంతకుముందు ఏదో కూడా పెట్టున్నాను అంతా అంతా ఎందుకు ఇంతకుముందు చూసినారు ఏళ్ళు చూడాలంటే ముందు వీడియోలోకి వెళ్ళి చూడండి. ఇదంతా శుభ్రంగా కడుక్కొని ఉడకబెట్టుకోవాలి. 3 పొంగులు వచ్చిందా ఉడకబెట్టుకుంటే సరిపోద్ది. అప్పుడు ఎండేసుకోవాలి. మీకు నచ్చితే మాత్రం ఫుల్ తీసిన వాళ్ళకి thank you అమ్మా. మీ సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. బాయ్ అమ్మా.